నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మనకు మన మిరప పంటలు ఇప్పుడు రెండో దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాం అనమాట. మనకు ముప్పై ఐదు రోజుల దశ అయితే దాటింది మన పంట. దీంట్లో రీసెంట్గా మనము ఐదో స్ప్రేగా చేయడం కూడా జరిగింది. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అగ్రిప్రో కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేశాం. దీంట్లో మనము అంతకుముందు బెనివే స్ప్రే చేశాము. కంప్లీట్గా ఐదు స్ప్రేయింగ్లు చేయడం జరిగింది. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. వీడియోస్ కావాలంటే చూడండి. ఇప్పుడు మనం దీంట్లో రెండో దఫా ఎరువులు అయితే పెట్టడానికి అయితే వచ్చామండి. అది వరకు మొదటి దఫా ఎరువులు ఏవి పెట్టానో కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి, ఎక్కువ శాతం లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట, మీకు కంటెంట్ నచ్చితే. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనము మిరపలో రెండో దఫా ఎరువులు పెడతా ఉన్నాము. దీంట్లో ఐదు స్ప్రేయింగ్లు అయిపోయినాయి. మొదటి దఫా ఎరువులు చూసుకుంటే మనము ఇరవై ఇరవై సున్నా పదమూడు రెండు బ్యాగులు, దాంతోపాటు పుడమి ఒక ఇరవై కేజీలు, దాంతోపాటు ఒక కేజీ భూసార అనేది మనం పెట్టడం అయితే జరిగిందనమాట. ఇది మొదటి దఫా ఎరువులు అయితే పెట్టాను నేను. దాని గురించి వీడియో కూడా ఉంది మన ఛానల్లోన. ఏంటంటే మనకు భూసార పెట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. సైడ్ బ్రాంచెస్ కానీ, మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా భూసార అనేది మొదటి రెండు దఫా ఎరువుల్లో ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ ఫలితాలు అనేది మీరు చూస్తారు. కావాలనుకుంటే మీరు మీరు ఒక ఎకరంలో పెట్టి చూడండి భూసార, ఒక ఎకరానికి పెట్టకుండా చూడండి. ఆ డిఫరెన్స్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారన్నమాట. అంత ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది మనకు భూసార అనేది. కాబట్టి ఖచ్చితంగా రైతులు మీరు పెట్టే ఎరువులోనే భూసార అనేది పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఆ తేడా కూడా మీరు చూస్తారన్నమాట, పెట్టకుండా దానికి పెట్టేదానికి. కాబట్టి ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మనం దీంట్లో ఫస్ట్ దఫా ఎరువులు అయిపోయినాయి కదా. ఫస్ట్ దఫా ఎరువులు పెట్టి కూడా దర్దాపుగా మనకు రెండు వారాలు కావస్తా ఉంది ఫస్ట్ దఫా ఎరువులు పెట్టి కూడా. కాబట్టి రెండు వారాలు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం సెకండ్ దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాము. చాలామంది రైతులు మొ మొదటి దఫాకి, రెండో దఫాకి, మూడో దఫాకి ఇట్లా ఎరువులకి ఎన్ని రోజుల గ్యాప్ మధ్యలో పెట్టుకోవాలని ఎరువులు అని చెప్పేసి అంటూ ఉంటారు. మ్యాక్సిమం ఒక పదిహేను రోజుల గ్యాప్ ఉంటే బాగుంటుంది. ఒక దఫా ఎరువులు పెట్టిన తర్వాత రెండో దఫా ఎరువులు పెట్టాలనుకుంటే ఒక పదిహేను రోజుల గ్యాప్ వ్యవధిలో పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి మొదటి దఫా ఎరువుల్లో మీరు ఖచ్చితంగా చాలామంది రైతులు మొదటి దఫా ఎరువులు అయితే అయిపోయినాయి, రెండో దఫా ఎరువులు పెట్టుకోవాలని చెప్పి అనుకుంటే నేను చెప్పిన ఈ విధంగా పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా చాలామంది రైతులు కొంచెం ముందుగా ఉన్న వాళ్ళు మూడో దఫా ఎరువులు కూడా ఏవి పెట్టుకోవాలని చెప్పేసి అంటా ఉన్నారు. మూడో దఫా ఎరువులుగా పెట్టుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మ్యాక్సిమం నలభై రోజులు దాటిన తోటలు అయితేనే మనం మూడో దఫా ఎరువులు పెడతాం. కాబట్టి అప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఏం చేస్తారంటే పది ఇరవై అరవై అనేది పెట్టుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎకరానికి ఒక యాభై కేజీల మాదిరిగా. దాంతోపాటు ఏం చేస్తారంటే సిఎంఎస్ అని మార్కెట్లో దొరుకుతాయి సిఎంఎస్ బ్యాగులు. సిఎంఎస్ ఏంటంటే మనకు దాంట్లో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ద్వితీయ పోషకాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఒక నలభై కేజీల సిఎంఎస్, ఒక పది ఇరవై ఇరవై ఆరు వచ్చేసి ఒక యాభై కేజీలు, ఈ రెండింటి కాంబినేషన్లో పెట్టుకుంటే మూడో దఫా ఎరువులుగా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సిఎంఎస్ ఎందుకంటే మనకు మొక్క మనకు ఈ పూత కాత రావడము, మొక్క గ్రీన్స్గా కొంచెం హెల్తీగా పెరగడము, మనకు ఎదుగుదల అనేది బాగుంటుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్లో మనం సిఎంఎస్ పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మూడో దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే పది ఇరవై ఆరు దాంతోపాటు సిఎంఎస్ కాంబినేషన్లో అయితే పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సిఎంఎస్ పెట్టడం వల్ల మొక్క మంచి నలుపు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సిఎంఎస్ సిఎంఎస్ అయితే ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇది అదేవిధంగా ఇప్పుడు నేను రెండో దఫా ఎరువులో ఇరవై ఎనిమిది ఎనిమిది పెడుతున్నాను రెండు కట్లు, దాంతోపాటు పసుర గోల్డ్ గ్రాన్యువల్స్, దాంతోపాటు భూ భూసార్ అనేది ఒక కేజీ పెట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది రెండో దఫా ఎరువులు పెడతా ఉన్నాను. మావేంటంటే కొంచెం తేలికపాటి నీళ్ళు, ఇసుక నీళ్ళు కాబట్టి నేను ఎక్కువ శాతం రెండు బ్యాగులు ఎకరానికే పెట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మీరు ఈ విధంగా పెట్టకండి, బలమైన నీళ్ళు అయితే ఒక బ్యాగ్ మాత్రమే పెట్టుకుంటే సరిపోతుంది. మేమేంటంటే దీంట్లో దిబ్బెరువులు తోలలేదు, ఏది లేదు, కొంచెం పొలం నిస్సారంగా ఉంది. ఇంకా గత సంవత్సరం పెట్టిన పొలమే కాబట్టి కొంచెం నిస్సారంగా ఉంది, అంత బలమైన నేల కాదని చెప్పేసి నేను కొంచెం ఎరువులు అయితే ఎక్కువ శాతం పెడతాను. మీరు ఈ విధంగా మాత్రం పెట్టకండి, దయచేసి రైతులు గమనించండి. మీరు ఎకరానికి ఒక బ్యాగ్ మాత్రమే పెట్టుకోండి. అదేవిధంగా మీరు భూసారం అనేది ఖచ్చితంగా వేసుకోండి. గ్రానుల్స్ అనేది మీ ఒపీనియన్ అనమాట, మీ ఆప్షన్. మీరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ భూసార అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఒక కేజీ ఎకరానికి ఒక యాభై కేజీలు ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది పెడతాను కదా, అదేవిధంగా ఇరవై ఎనిమిది ఎనిమిది అయితే కలిపి పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఒకసారి నేను పెట్టే ఎరువుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా ఏంటంటే మనం ఇప్పుడు పొలం కూడా రీసెంట్గా నిన్ననే చూపించాను నేను నన్ను స్ప్రే చేసేటప్పుడు, కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఏ ఎరువులు పెడతానని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. పూర్తిగా వీడియో అయితే చూడండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము రెండో దఫా ఎరువులుగా పెడుతున్నవి చూసుకుంటే కనుక ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అనమాట. దీంట్లో నత్రజని ఇరవై ఎనిమిది పర్సెంట్, భాస్వరం ఇరవై ఎనిమిది పర్సెంట్ మనకి ఎరువు అయితే ఉంటుందన్నమాట. దీంట్లో రెండు రకాల కంటెంట్స్ అయితే ఉంటాయి. ఏంటంటే మనకు మొక్క గ్రోత్ బాగా రావడానికి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది అనమాట. ఇవి రెండు బ్యాగులు పెడతా ఉన్నాను, ఎక్కడొక బ్యాగ్ ఉంది చూడండి ఎకరానికి వచ్చేసి. ఎందుకంటే మనకి తేలికపాటి నీళ్ళు కాబట్టి నేను రెండు రెండు బ్యాగుల మాదిరిగానే పెడతాను అనమాట. బలమైన నీళ్ళు అయితే ఒక బ్యాగ్ అయితే సరిపోతుంది మీకు. ఇట్లాంటి ఏదైనా తేలికపాటి నీళ్ళు అయితేనే కొంచెం ఎక్కువ పెట్టాల్సి అయితే ఉంటాయి, ఎందుకంటే మనం అంత సారవంతమైన నీళ్ళు కాదు కాబట్టి ఖచ్చితంగా నేను రెండు బ్యాగులు అయితే ఖచ్చితంగా పెట్టాల్సింది అనమాట. అప్పుడైతేనే వర్క్ అవుతుంది. కాబట్టి ఇది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అనేది రెండు బ్యాగులు తీసుకోవడం జరిగింది. ఇరవై ఎనిమిది పర్సెంట్ నత్రజని, ఇరవై ఎనిమిది పర్సెంట్ భాస్వరం ఉంటుంది కాబట్టి నత్రజని మనకు గ్రోత్ బాగా రావడానికి, భాస్వరం కంటెంట్ ఏంటంటే మనకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఇంకా మనకు మొక్కల హైట్ అనేది పెరగాలన్నమాట. కాబట్టి ఇరవై ఎనిమిది ఎనిమిది అనేది ఇప్పుడు పెట్టడం అయితే జరుగుతుంది అనమాట, రెండు బ్యాగులు. దాంతోపాటు ఏంటంటే పసురా గోల్డ్ అనే గ్రాన్యువల్స్ అనమాట. అవి మనకు పసురా గోల్డ్ అనే గ్రాన్యువల్స్ అది చూసుకుంటే కనుక మనకు పసురా కంపెనీవి, అవి మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడతాయి అనమాట. మనకు చాలా ఆర్గానిక్ గ్రాన్యువల్స్ అవి కూడా అవి కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎందుకంటే మనము ఏదైనా సరే ఎరువులు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి ఆర్గానిక్ గ్రాన్యువల్స్ కూడా మిక్స్ చేసి పెట్టడం వల్ల చాలా వరకు మనకు ఆ వేర్ల మనకి ఈ ఎరువులు అనేది వృధా కానట్టుగా మొక్క పూర్తిగా తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా నేను ఎరువులు కూడా ఎరువుల్లో ఈ గ్రానుల్స్ అయితే ఖచ్చితంగా పెడతాను అనమాట నేను. అవి పసురా కంపెనీ కూడా చాలా బాగుంటాయి. ఇదివరకు చూసుకుంటే మనము పుడమి అనేది పెట్టడం జరిగింది మనకు ప్రతిభ బయటకు వాళ్ళది. అయితే ఈసారి మనము ఒక ఇరవై కేజీలు ఇవి పసురా గోల్డ్ గ్రానుల్స్ అని పెట్టడం జరిగింది. ఇవి కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. మనకు మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చేయడానికి, మొక్క నల్లగా బ్రాంచెస్ గ్రోత్ బాగా రావడానికి ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పేసి దాన్ని ఇరవై కేజీలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది చూసుకుంటే కనుక మనకు భూసార, మనకు వారధికి భూసార అనమాట. ఇది మనకు hundred percent purely organic product. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది అంటే మనకు అది ఇదివరకు మనం వేరే మొదటి దఫా ఎరువులు కూడా పెట్టాం కదా, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట మనకు. దీంట్లో చిలేటెడ్ విటమిన్స్ ఉంటాయి, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, దాంతోపాటు మనకు బొటాకన్ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, అదేవిధంగా మనకు వేరుకుళ్ళు లాంటి సమస్యలు రాకున్నట్టుగా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, మొక్క నల్లగా గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది అనమాట మనకి. ఇది ఒక కేజీ ఎకరానికి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే చాలామంది రైతులు ఏమంటున్నారంటే, అన్న మనకి అదొక కేజీ ప్యాకెట్ మాత్రమే ఎకరానికి సరిపోతుందా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి ఇవే రకంగా మనకి వస్తాయంటాయండి మనకి ఇప్పుడు చూసుకుంటే కనుక. ఎందుకంటే ఇప్పుడు మనకు యాభై కేజీల డిఏపి బస్తాని ఇప్పుడు సింపుల్గా ఐదు వందల ఎంఎల్ నానో డిఏపిగా తయారు చేశారు కదా, అదేవిధంగా ఇది కూడా అనమాట. కాబట్టి అది ఉన్నంతగానే చాలా పవర్ఫుల్గా ఉంటాయి. దాంట్లో ఉండే మనకు మ్యాటర్ చూసుకుంటే కనుక అది ఆ యొక్క గ్రానుల్స్ చూసుకుంటే కనుక ఎక్సలెంట్ ఉంటుంది మనకు. అది పొడి రూపంలో ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు మనం ముడిజింక్ చల్లేవాళ్ళం కదా, ముడిజింక్ అనేది మనకి యాక్చువల్గా నలభై కేజీల దాకా మనకు ఒక బ్యాగ్ అయితే చల్లేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అదే ఈడీటీఏ ఫార్మేషన్లో జింక్ మనకు వంద గ్రాములు వేసుకుంటే చాలు, అంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి మనకు చాలా తక్కువ మోతాదులో మనకి వస్తూ ఉంటాయి ఇప్పటి నుంచి కూడా ఎరువులు. కాబట్టి దాంట్లో ఒకటి భూసార అనేది వారి దగ్గర కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది మనకు. వేరుకులు రాకున్నట్టుగా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చేయడానికి, మొక్క గ్రోత్ రావడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. మొదటి రెండు దఫా ఎరువులు పెట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి మనం పెట్టడం అయితే జరిగిందన్నమాట. మొదటి దఫా ఎరువులు పెట్టాము, ఇప్పుడు రెండో దఫా ఎరువులు కూడా దీన్ని కలిపి అయితే పెడతాం అన్నమాట. ఇది మనము రెండో దఫాగా ఎరువులు పెడుతున్నాయి చూసుకుంటే కనుక ముప్పై రోజుల దశ పంటకి ఇవి చూసుకుంటే మనకు ఇరవై ఎనిమిది ఎనిమిది, ఆ తర్వాత మనకు పసర గోల్డ్కి ఇరవై కేజీలు, ఇరవై ఎనిమిది ఎనిమిది ఒక రెండు బ్యాగులు అంటే ఒక కింటము, ఒక కేజీ భూసార కలిపి ఇప్పుడు మనము ఈ మూడో రెండో దఫా ఎరువులుగా మనం ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీరైతే కనుక బలం బలం గల నీళ్ళు అయితే ఒక బ్యాగు ఈ మన ఇరవై ఎనిమిది ఎనిమిది, తర్వాత భూసార ఒక కేజీ మాత్రమే పెట్టుకోండి. అవి మీరు ఆల్టర్నేట్ ఆప్షన్ అండి, మీరు అవి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనవి కొంచెం తేలికపాటి నేల కాబట్టి కొంచెం బలంగా పెడతాను నేను, అంతే. మీరు కూడా ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి ఏం లేదు, అది మీకు ఆప్షనల్గా. అయితే భూసార అయితే ఖచ్చితంగా మీరు పెట్టే ఎరువుల్లో ఖచ్చితంగా కలిపి పెట్టుకోండి, అది మీ ఆప్షనల్, మీ ఒపీనియన్ అనమాట. అది పెడితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక బ్యాగు ఇరవై ఎనిమిది ఎనిమిది కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ ఒక కేజీ భూసార కలిపి మీరు పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఇది దీని గురించి పూర్తి information. Thanks for watching, thank you very much.